హాయ్ హలో అందరికీ, welcome to my YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో అందరికీ ఎంతో ఇష్టమైన సాంబార్ను ఇంట్లోనే సింపుల్గా కుక్కర్లో ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. నేను ముందుగా ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. వాటిని బాగా శుభ్రంగా రెండుసార్లు కడిగి పెట్టుకొని దాంట్లో రెండు కప్పుల నీళ్లు పోసుకొని ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
ఇప్పుడు మనం సాంబార్లోకి కావలసిన వెజిటేబుల్స్ తీసుకొని శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే కొంచెం చింతపండు తీసుకొని వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత తీసి చూస్తే పప్పు బాగా ఉడికిపోయింది. పప్పు గిన్నె తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా స్మాష్ చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్, పొటాటోస్, చిన్నుల్లిపాయలు, క్యారెట్, వంకాయ ముక్కలు అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మన టేస్ట్కి తగ్గట్టు రెండు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, రెండు టేబుల్ స్పూన్ల సాంబార్ పొడి వేసుకొని కొంచెం టేస్ట్కి తగ్గట్టు కల్లుప్పు వేసుకొని బాగా కలుపుకొని రెండు గ్లాసుల వాటర్ వేసుకొని మూత పెట్టుకొని రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే చూడండి, సాంబార్ ముక్కలు మంచిగా ఉడికిపోయాయి. దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఒక టమోటాను వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండును గుజ్జుగా చేసుకొని దీంట్లోకి వేసుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం వరకు మరిగించుకోవాలి. దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని ఇప్పుడు మనం పోపు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత వెల్లుల్లి ఇలా కట్ చేసుకొని వేసుకొని కొంచెం జీలకర్ర, ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని బాగా మరిగించుకొని మరుగుతున్న సాంబార్లో వేసుకోవాలి. ఇలా పోపు వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి అన్నంలోకి సర్వ్ చేసుకొని తింటే సాంబారు చాలా రుచిగా ఉంటుంది. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.